घोरयन शालाप साम सोमे अतः अस्मा दिन निर्दने संस्कृत रचित प्रचार अस्त अस्मा अस्पताल अस्त भाषा अस्ना कॉपी रीत्या यद अहम वादा तत्समीचीनमें परन्तुअम आंग्ल भाषाया उदाह दवामी मै मिस् डॉक्टर का राव

ఇదే సంస్కృత విషయాల మధ్య కిలా ప్రోత్సాహ అని ప్రోడశాలా అదే బాగా సర్వే సౌభాగ్యవంత చాలా అవ్వ శాలా సంస్కృత అధ్యయన అధ్యయనమ ప్రోత్సహమే ఆశ్చన్ అని సంస్కృతే సంభాషణం కర్వాన్ అంత దోషానికి అంతమే సంస్కృత నటు మృత భాషా సంస్కృత అమృత భాషా ఎప్పుడు అస్మా అస్మాచి విరమాము ధన్యవాద జై సంస్కృతం